మేము కలుగును కాక దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఏంటి గొప్ప కార్యాలు, అద్భుతాలు, దేవుని సంతోషపెట్టే ప్రక్రియ భూమి మీద దేవుడు మానవునికి అనుగ్రహించిండు. ఈ భూమి మీద ఒక ఆత్మ రక్షింపబడ్డదంటే పరలోకం సంతోష, పరలోకాన్ని సంతోషింపజేసే పని దేవుడు భూలోకంలో నీకు నాకు అనుగ్రహించిండు. ఎన్నో ఆత్మలు సంపాదించాలి, ఆత్మల పంట దేవుని కొరకు చూపించాలి. ఆత్మల పంట, ఒక పాపి రక్షణ పరలోకం ఆనందిస్తుందట. ఒక పాపి రక్షణ పరలోకాన్ని సంతోష పెట్టడానికి కారణమవుతుందట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని గొప్ప ఆధిక్యత, దేవుడు రక్షణలోనికి నడిపిస్తే మనము ఆ ఒక కుటుంబాలు కుటుంబాలుగా దేవునికి సమర్పించినప్పుడు దేవుడు పరలోకంలో దూతలు, ఇరవై నాలుగు పెద్దలు అందరూ కూడా సంతోషిస్తారట. అంత పరలోకాన్ని సంతోషపెట్టే భాగ్యము దేవుడు నీ నా జీవితానికి అనుగ్రహించిండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూద్దాం ఇక్కడ రెండవ రాజులు ఏడవ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లా నేను, యెహోవా మాట ఆలకించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమునందు రూపాయి ఒక్కింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒక్కింటికి రెండు మానికల యవ్వలును అమ్మబడును. అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకొని ఉండెనో ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను అలాగ జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరం ఇయ్యగా, అతడు నీవు కన్నులారా దానిని చూచితవు గాని దానిని తినకుందువని అతనితో చెప్పెను. దేవునికి మహిమ కల. పరలోక ద్వారాలు భూమి మీద తెరవబడడం అవిశ్వాసంతో కాక విశ్వాసంతో నమ్మి విశ్వసించి రాజు దగ్గర ఉన్న మంత్రి అంటుండే, ఎట్లా జరుగుతుంది, అవుతుందా, అది జరుగుతుందా, అసలు అది ఇంపాసిబుల్, ఎట్లా అవుతుంది, అసాధ్యమైంది అంటే ఇక్కడ ప్రవక్త ఎలీషా ఏమంటున్నాడు, నువ్వు చూస్తావు కన్నులారా, ఆ గొప్ప మెరకిల్ని కనిపిస్తుంది, కానీ నువ్వు పాల్గొనవు దాంట్లో అంటాడు కదా. దేవుడికి మహిమ కలుగును గాక. మన గురించి మనము చెప్పుకోవడం కాదు, దేవుడు గురించి చెప్పాలి, దేవుడు గురించి వివరణ ఇవ్వాలి, దేవుడి గురించి ప్రకటన చేయాలి, దేవుడి గురించి మనం చెప్పాలి. మన గురి దేవుని మీద ఉండాలి, మనుషుల మీదనే ఇటు చూస్తాం అటు చూస్తాం, వాళ్ళు వీళ్ళు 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 ఇటు ఇటే తిప్పుకుంటాం. కానీ దేవుడు అంటూ నీ గురి నా మీద పెట్టు, నేను నిన్ను సంతోషపరిచే వ్యక్తి. నీ గురి నా మీద ఉన్నప్పుడు నేను నిన్ను ఏ విధానం కూడా విడిచిపెట్ట. చూద్దాం దేవుని మీద ఉన్న వీళ్ళ గురి దేవుడు ఏ విధంగా వీళ్ళని ఆశీర్వదించును. అప్పుడు పట్టణపు గుమ్మమునొద్ద నలుగురు కుష్ఠరోగులు ఉండగా వారు ఒకరినొకరు చూసి, మనము చచ్చిపోవారికి ఇచ్చట ఎందుకు కూర్చుండవలెను, పట్టణంలోనికి పోదుమా పోదుమా అనుకుంటిమా, పట్టణమందు క్షామమున్నందున అచ్చట చచ్చిపోదుము, ఇచ్చట ఊరికి కూర్చున్నను ఇచ్చటను చచ్చిపోదుము, పదండి సిరియానుల దండుపేటలోనికి పోదుము రండి.
మనల్ని బ్రతకనిచ్చినా బ్రతుకుదుము, మనల్ని చంపినా చత్తుము అని చెప్పుకొని సందె చీకటి అందు సిరియానుల దండుపేటలోనికి పోవలెనని లేచి సిరియానుల దండు వెలుపలి భాగమునొద్దకు రాగా అచ్చట ఎవ్వరునూ కనబడకపోయిరి. యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహపు ధ్వనియు సిరియానుల దండునకు వినబడినట్లు చేయగా, వారు మన మీదికి వచ్చుటకై ఇజ్రాయేల్ రాజు హేతీల రాజులను ఐగుప్తు రాజులకును బెత్తమిచ్చి బెత్తమిచ్చి ఉన్నాడని సిరియానులు ఒకరితోనొకరు చెప్పుకొని లేచి తమ గుడారములోనైనను గుర్రములనైనను గాడిదలనైనను దండుపేటలో ఉన్న వాటిలోనైనా ఏమీ తీసుకొనేకయే తమ ప్రాణములను రక్షించుకొనుట చాలనుకొని సంధ్య చీకటి ఉన్నది ఉన్నట్లుగానే పేట విడిచి పారిపోయి ఉండిరి. కాబట్టి ఆ కుష్ఠరోగులు దండుపేట వెలుపటి భాగమునొద్దకు వచ్చి ఒక గుడారము చొచ్చి భోజన పానములను చేసి అచ్చట నుండి వెండి బంగారములు బట్టలను ఎత్తుకొని పోయి దాచిపెట్టి తిరిగి వచ్చి మరి ఒక గృహ గుడారము చొచ్చి అచ్చటి నుండి సొమ్ము ఎత్తుకొని పోయి దాచిపెట్టిరి. వారు మనము చేయనది మంచిది కాదు. దేవుని పశ్చాత్తాపము వాళ్ళ హృదయాలలో ఎట్లా పెళ్ళుబెక్కుకొని వచ్చేస్తుంది. ఏమంటున్నారు వాళ్ళు? మనం చేసే పని మంచిది కాదు. ఎందుకు? రాజు, రాజు కుటుంబం, రాజు ఇంటి వాళ్ళు అందరూ ఉపవాసంతో తల్లడిల్లిపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో మనం తిని దాచుకోవడం బాగలేదు. వాళ్ళు ఏమంటారు ఇక్కడ చూడండి, మంచి పని కాదు. నేటి దినము శుభవర్తమానం ఊరుకున్న ఎలా తెల్లవారు వరకు మనం ఇచ్చట ఉండిన ఎడల ఏదైనా ఒక అపాయం మనకు సంభవించును గనక మనము వెళ్ళి రాజు ఇంటి వారితో తెలియజెప్పుదుము రండని ఒకరితోనొకరు చెప్పుకొని రాజు దగ్గరికి రాజు అంటాడు, వీళ్ళు మనల్ని పట్టుకోవడానికి ఎరవేసిండ్రు, ఏమీ ప్రయోజనం లేదు అంటాడు. కానీ వీళ్ళు అంటారు ఎవ్వరూ లేరు, ఇంతమంది చనిపోయింది ఏమి కాదు, ఈ ఐదుగురు పోతే కూడా మనకి ఏం తక్కువ కాదు, వెళ్ళి చూసి రానివ్వండి. రథములు రథాలు అన్ని వెళ్ళి నింపుకొని వచ్చిన తర్వాత రాజు ఆశ్చర్యపోతాడు. అందరూ పరిగెత్తుకొని ఆ దండులోనికి చొరబడినప్పుడు గూడారాలన్నీ ఖాళీగా ఉన్నాయి. దేవుడు చేసిన అద్భుతం. రాత్రి ఒక రాత్రి దేవుణ్ణి సంతోషపరిస్తే మన జీవితాలు దేవుడు సంతోషపరుస్తాడు. దేవుణ్ణి ఆనందింపజేస్తే మన జీవితాలకు ఆనందమే ఆనందం. మనము లోకపరమైన వాటిపై ఆనందాలు చూసుకొని దేవుణ్ణి మనం నిర్లక్ష్యం చేయొద్దు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ఆనందము మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదము. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. గొప్పది అద్భుతంగా ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దీవించండి, నీ ఆనందంతో నింపండి తండ్రి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.